Prabhas హీరోగా నటించిన సలార్ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ తో దుమ్ము లేపుతోంది. ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి 10 రోజుల్లో వరల్డ్ వైడ్ గా 625 కోట్లు వసూలు చేసి దిమ్మ తిరిగే రికార్డు క్రియేట్ చేసింది. సలార్ సినిమా మొదటి 10 రోజుల్లో 625 కోట్లు వసూలు చేసింది అని సినిమా టీమే అధికారికంగా ప్రకటించారు. సలార్ సినిమా మొదటి 11 రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని 12వ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా 12వ రోజు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. సలార్ సినిమాకు ఒక రోజు ముందుగా విడుదలైన డంకీ సినిమా బాక్సాఫీస్ ముందు అనుకున్న స్థాయిలో ప్రదర్శన చూపలేకపోయింది. దీంతో సలార్ సినిమా అడ్డు లేకుండా దూసుకెళ్తోంది. ఈ సినిమాలో Prabhas మాస్ యాక్షన్ కోసం ఫ్యాన్స్ రిపీట్ మోడ్ లో థియేటర్ కు వెళ్తున్నారు. మధ్యలో వర్కింగ్ డేస్ లో కలెక్షన్స్ కాస్త స్లో అయినా ఈ వీకెండ్ లో మళ్లీ పుంజుకున్నాయి. శనివారం ఈ సినిమా 12.55 కోట్లు వసూలు చేయగా ఆదివారం 15.74 కోట్లు రాబట్టింది. శనివారంతో పోల్చితే ఆదివారం 10వ రోజు 25% కలెక్షన్స్ పెరిగాయి. ఫలితంగా ఇండియాలో ఈ సినిమా 346 కోట్లు సాధించింది. ఈ సినిమా రిలీజ్ రోజు 178.7 కోట్ల కలెక్షన్స్ రాబట్టగా దీంతో 2023లోనే అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా సలార్ నిలిచింది. Prabhas హీరోగా నటించిన సలార్ సినిమా మొదటి 12 రోజులు పూర్తి కాబోయేసరికి 650 కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. సలార్ సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.